Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, Khammam.
పార్లమెంటు ఎన్నికల వేళ ప్రతి పార్టీ కూడా తన వ్యూహాలకు పదును పెడుతూ ముందుకు సాగుతుంది. ముఖ్యంగా చెప్పుకుంటే ఈ పార్లమెంటు ఎన్నికల్లో Khammam నుంచి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో బీఆర్ఎస్ పార్టీ నుంచి నామా నాగేశ్వరరావు గత ఎంపీగా ఉన్నారు. ప్రస్తుతం తను ఎంపీ సీటు ఆశించట్లేదు, పార్టీ మారతారని కొన్ని ఊహాగానాలు చక్కర్లు కొట్టింది. ఆయన ఆ టైంలో ఆ సందర్భంలోనే నామా నాగేశ్వరరావుకి బీఫామ్ ఇవ్వడం జరిగింది. నామా నాగేశ్వరరావు గారు ఇక పార్టీ మారరు, ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచే పోటీ చేస్తారంటూ తర్వాత బీఫామ్ వచ్చినప్పుడు తను ఇక ప్రచారం బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రచారం కొనసాగించారు. ఇది కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే ప్రస్తుతం Khammam నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు 3 మినిస్టర్ పదవులు సాధించారు. వారికి ఎంపీ సీటు కావాలని ఆశిస్తున్నప్పటికీ వారి ముగ్గురులో ఎవరికి ఇవ్వటం కుదరదు అని చెప్పేసి కేంద్రం తెలియజేసింది. అయినప్పటికీ ఇప్పటికీ నామినేషన్ ప్రక్రియ నిన్నటి నుంచి మొదలైంది. ఇప్పటి ఇవాళకి రెండో రోజు చేరుకుంది. అయినప్పటికీ ఇప్పటివరకు Khammam జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించకపోవడం కొంత కార్యకర్తల్లో అసహనానికి గురిచేస్తుంది. అదేవిధంగా BJP పార్టీ చూస్తే BJP పార్టీ కూడా Khammam పార్లమెంట్ అభ్యర్థి కోసం నలుగురు ఐదుగురు పోటీ పడ్డారు. గోంగూర వెంకటేశ్వరరావు, డాక్టర్ గోంగూర వెంకటేశ్వరరావు గారు కావచ్చు, అదేవిధంగా టికెట్ ఆశించి బీఆర్ఎస్ పార్టీ నుంచి జలగం వెంకటరావు గారు కూడా BJP పార్టీలో చేరడం జరిగింది. అయినప్పటికీ ఖమ్మానికి సంబంధం లేనటువంటి వ్యక్తి భద్రాచలం జిల్లా కొత్త ములకలపల్లి మండలానికి సంబంధించినటువంటి తాండ్ర వినోదరావు ఆ సీటు దక్కించుకోవడం జరిగింది. తనకి బేసిక్గా ఆర్ఎస్ఎస్తో సంబంధాలు ఉండటం వల్ల తనకి ఈ సీటు దక్కిందంటూ ప్రచారం జోరుగా సాగింది. తనకి సీటు ఇస్తే మేము సపోర్ట్ చేయమంటూ కూడా BJP నాయకులు, జిల్లా నాయకులు కూడా కొంతమంది తీవ్రంగా వ్యతిరేకించారంటూ కూడా వార్తలు వచ్చాయి. అయినప్పటికీ తాండ్ర వినోదరావుని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ప్రకటించినప్పటికీ తను ఈరోజు నామినేషన్ వేయటానికి మొదటగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుంచి నేరుగా ర్యాలీతో కలెక్టర్ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్లో తనకి రిటర్నింగ్ అధికారికి తన పత్రాలు సమర్పించడానికి జలగం పొంగులేటి సుధాకర్ రెడ్డి, అదేవిధంగా Khammam జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు BJP అధ్యక్షుడు నలుగురు పాల్గొన్నారు. వీటికి సంబంధించిన పత్రాలన్నీ పూర్తి చేసి మన Khammam జిల్లా రిటర్నింగ్ అధికారి విపి గౌతమ్ గారికి తన నామినేషన్ పత్రం ఈరోజు అందించడం జరిగింది.